శాఖ, అలాగే తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి కళా బృందం రంగారెడ్డి జిల్లా విభాగం నుండి ప్రతి గ్రామంలో ప్రజలందరినీ సంక్షేమ పథకాల పట్ల అప్రమత్తం చేస్తూ నేడు తొర్రూరు గ్రామ ప్రజల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలన్న ఉద్దేశంతో ఒక చక్కటి గీతంతో కరుణగలం మీ అందరికీ వినిపించే ఈ చక్కని పాటను.
కంట్రోల్ షాపు కాడికి
రాయే బావా పోదాము కంట్రోల్ షాపు కాడికి.
సన్నా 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 బియ్యమంట సర్కార్ అందిస్తున్నదంట.
సన్నా సన్నా బియ్యమంట సర్కార్ అందిస్తున్నదట.
రాయే బాబా పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రాయే బావా పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రాయే బాబా పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రాయే బావా పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రేవంతన్న వచ్చిండన్న పేదోళ్ళ బతుకులు చూసిండన్న.
రేవంతన్న వచ్చిండన్న పేదల బతుకులు చూసిండన్న.
దొడ్డు బియ్యము తింటలేరని సన్న బియ్యము ఇస్తుండన్న.
దొడ్డు బియ్యము తింటలేరని సన్న బియ్యము ఇస్తుండన్న.
సన్నా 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 బియ్యమట సర్కార్ అందిస్తున్నదంట.
సన్నా సన్నా బియ్యమంట సర్కార్ అందిస్తున్నదట.
రాయే బాబా పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రాయే బావా పోదాము కంట్రోల్ షాపు కాడికి.
ఇంట్లో మేము నలుగురమన్నా ఒక్కరికి 6 కేజీలన్నా.
ఇంట్లో మేము నలుగురమన్నా ఒక్కరికి 6 కేజీలన్నా.
ఇంటి 6 24 కేజీలు మాకు వస్తాయన్నా.
ఇంటి 24 కేజీలు మాకు వస్తాయన్నా.
సన్నా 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 బియ్యమట సర్కార్ అందిస్తున్నదంట.
సన్నా సన్నా బియ్యమంట సర్కార్ అందిస్తున్నదట.
రాయే బాబా పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రాయే బావా పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రాయే బాబా పోదాము కంట్రోల్ షాపు కాడికి.